అద్భుతమైన మాట ఏంటంటే, నీతిమంతులు సింహం వలె
ధైర్యంగా ఉండు.
ధైర్యంగా ధైర్యం కలిగి
ధైర్యముగా నుందురు. నీతిమంతులు సింహము లాంటి ధైర్యము కలిగి ధైర్యంగా ఉంటారంట. నీతిమంతులు మాత్రమే కాదు ధైర్యంగా ఉండేది, సింహం లాంటి ధైర్యం నీతిమంతులకు మాత్రమే కాదు, ఇంకెవరికి ఉంటుందంట? పేతురు పత్రికలో పేతురు గారు రాస్తున్నారు, ఆ మాట చదవండి. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
నిబ్బరమైన బు-
నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి,
మెలకువగా ఉండు. మీ విరోధి అయిన అపవాది
మీ విరోధి అయిన అపవాది
గర్జించు సింహము వలె
గర్జించు సింహము వలె.
ఎవరిని మృంగుదునా అని వెదుకుతూ
అంటే మీకు ఇక్కడ ఒక మాట అర్థమైందా? నీతిమంతులు సింహము వలె ధైర్యంగా ఉంటారంట, అపవాది కూడా
ధైర్యంగా
గర్జించు సింహం.
గర్జించు సింహం వలె ఉంటుందంట. ఇప్పుడు ఒరిజినల్ సింహం ఏది? నీతిమంతులు సింహంలాగా ఉంటారంట,
అపవాది
అపవాది ఇంకా గర్జించు సింహంలాగా ఉంటుందంట, ఇంకా గాంభీర్యం ఎక్కువ ఉంటుందంట. అంటే ఇప్పుడు ఒరిజినల్ సింహం ఏంటి?
గర్జించుతుంది.
ఒరిజినల్ సింహం ఏంటి? సింహము లక్షణమే గర్జించటం, అంతే కదా. సింహ గర్జన. సింహం లక్షణం ఏంటి?
గర్జించు.
సింహం అడవికి రాజు.
రాజు.
అంటే నీతిమంతులు గర్జించుతారంట సింహంలాగా, అపవాది కూడా సింహంలాగా.
అపవాది గర్జించు.
తప్పు చెయ్యని నీతిమంతుడు సింహంలాగా ఉంటాడు, తప్పు చేసిన వారు కూడా బయటపడనంత వరకు
సింహంలాగా.
బయటపడ్డాక
పిల్లిలా.
పిల్లి కూన. బయటపడ్డాక ఎట్లంటారు?
పిల్లి.
పిల్లి కూన. పిల్లి కూన ఎట్లుంటుంది? దాని మీద చెయ్యేసి ఇట్లా దూతూ ఉంటే చిన్నగా నేల కత్తుకుంటుంది అది కదా. ఆలోచన చేయండి. నువ్వు నీతి కలిగిన సింహం లాంటి సింహానివా? నీ తప్పు బయటపడనంత వరకు అపవాది లాంటి సింహగర్జన నీది. రెండింటిని తేల్చడానికి ప్రతిదానికి ఏముంటుందంట?
సమయం
సమయం పడుతుంది.
సమయం ఉంటుందంట. Wait for the result. దేవుడు నువ్వు ఒరిజినలా డూప్లికేటా
సమయం వచ్చింది.
తెలుస్తుంది.